తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను గిరిజ. ఇవాళ మనతో పాటు ప్రముఖ జ్యోతిష పండితులు క్రాంతి కిరణ్ శర్మ గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. గురువుగారు నమస్కారం.
అఖండ ఐశ్వర్యమస్తు, మనోవాంఛాఫల సిద్ధిరస్తు.
గురుగారు, మనకి ఈ నెల 28న శని త్రయోదశి వస్తుంది. శని అనగానే మనం భారం ఉంది మన తల మీద, అది పోవాలి, పోగొట్టుకోవాలని చూస్తూ ఉంటాం. సో ఏలినాటి శని అవనివ్వండి, అర్ధమ శని, లేదంటే అర్ధాష్టమ శని, ఇవన్నీ ఉంటాయి. సో మరి ఈ శని ప్రభావం కాస్తో కూస్తో మనం ఆ ప్రభావం నుంచి బయటపడాలి అంటే గనక ఈ శని త్రయోదశి రోజు ఏ విధమైనటువంటి పూజ చేస్తే మంచిది అంటారు గురువుగారు?
ఒకటంటే ఫస్ట్ మన ప్రేక్షకులకి చెప్పాల్సినటువంటి ఒక ముఖ్య విషయం, శనీశ్వరుడు అనగానే అమ్మాయి చెప్పినట్టుగా ఏదో భయంకరమైనటువంటి కాలసర్పాన్ని మరి భయపడిపోతుంటారు. శనీశ్వరుడు ఇచ్చేటువంటి శుభాము ఇంకే గ్రహం కూడా ఇవ్వదు. అసలు శనీశ్వరుడు కనుక తులారాశిలో కనుక ఉంటే ఉచ్చస్థితిలో ఉన్నట్టు. ఆ ఉచ్చస్థితిలో శనీశ్వరుడు మంచి ధనయోగాన్ని, ఐశ్వర్యాన్ని, సంతానాన్ని, విపరీతమైన రాజయోగాన్ని కలిగిస్తాడు, అద్భుతమైన రాజయోగాన్ని కలిగిస్తాడు. మరి అటువంటి దాన్ని అందరూ అంటే ఒకటి మన సోషల్ మీడియా పెరిగిన తర్వాత పాండిత్యం పెరిగిపోయింది. అంటే మీలాంటి వాళ్ళ యొక్క అంటే మీరందరూ కూడా మంచి మంచి వాళ్ళని పైకి తీసుకున్న తపన వల్ల అనవసరమైనటువంటి వ్యక్తులు కూడా చెత్తలో వచ్చేసారు కొంతమంది, తప్పుగా అనుకోవద్దు. అటువంటి వ్యక్తులు కొంతమంది దీన్ని శనీశ్వరుడు అని భయాన్ని క్రియేట్ చేశారు దాన్ని. అంతప్ప శనీశ్వరుడు ఎక్కడ కూడా మనకి ప్రమాదాన్ని కలిగించాడు. ముఖ్యంగా మన ప్రేక్షకులకి నేను చాలాసార్లు చెప్తున్నాను, మన ఛానల్లో ఇతర ఛానల్లో కూడా చెప్తున్నాను నేను. ఏమిటంటే అది మకర కుంభరాశిలో ఉన్నటువంటి వ్యక్తులకి ఏలినాటి శని గురించి భయపడుతున్నారు.
అవును గురుగారు,
అసలు మకరము కుంభం అనేది శనీశ్వరుడికి స్వక్షేత్రం. అంటే మీ ఇంట్లో మీ నాన్నగారు ఉన్నప్పుడు మీరు ఎలాంటి లక్షణంలో ఉంటారు?
మంచిగా
నాన్నగారంటే భయం ఉంటుందా ఉండదా?
భయం ఉంటుంది.
ఎందుకుంటుంది భయము? నాన్న ఏదైనా పొరపాటు చేస్తే దండిస్తాడనేటువంటి భావనతో మీరు ఇబ్బంది పడతారు. అంటే ఎలాగైతే ఇంట్లో నాన్నగారు మీ గురించి తపన పడుతూ మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటూ మిమ్మల్ని మందలిస్తూ మిమ్మల్ని క్రమశిక్షణ పెడుతూ మీకు మంచిని శుభాన్ని కలిగించగలిగే శక్తి నాన్నకి ఎలా ఉందో అలాంటి స్థితి మనకి మకర రాశిలో కుంభరాశిలో శనీశ్వరుడికి ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ ఆయన కుంభంలో ఉన్నాడు. కుంభంలో ఉన్నటువంటి శనీశ్వరుడి వల్ల అటు మీనరాశి కానీ ఇటు మకర రాశి కానీ ఏలినాటి శని ప్రభావం ఉండదు కాక ఉండదు. పోనీ నెగిటివ్ ఉండదు గురుగారు, పాజిటివ్ ఉంటుంది అంటే పాజిటివ్ కూడా ఉండదు, ఉండదు.
ఏ విధమైనటువంటిది ఉండదు.
దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే నువ్వు పొద్దున లేమంటే నాన్నగారు పరీక్ష ఉంది, తెల్లవారుజామున లేవలేదు, వెంటనే ఇంకేమనిపిస్తుంది? నాన్నగారు ఏమంటాడు? బుద్ధి లేదా నీకు, కొద్దిగా జ్ఞానం లేదా నీకు, పరీక్ష పెట్టుకొని 7 వరకు పడుకుంటున్నావు అని ఎలాగైతే మందలిస్తుంటే నీ సమయం దాటిపోయిందిగా, నువ్వు 5ంటికి లేచి చదువుకోవాల్సిన 2 గంటల నిడివి సమయం దాటిపోయిందిగా, కాబట్టి అక్కడ మీకు శుభం ఏం కలగలేదు, నాన్న ఎంత లేపినా మీరు లేవలేదు, చదువుకోలేదు అన్నట్టుగానే ఇక్కడ శనీశ్వరుడు మీకు కుంభంలో ఉన్నప్పటికీ కూడా వాడి ప్రయోజనం ఏం కలగట్లేదు. కారణం నిష్ఫలం అవుతున్నాడు కాబట్టి. అంటే శుభాన్ని వాడు అశుభాన్ని వాడు.
దానివల్ల ఏమవుతుందంటే మీకు శనీశ్వరుడి యొక్క అనుగ్రహం పొందుకోవడానికి ఇంకొక గ్రహం మీద డిపెండ్ అవ్వాలి. ఎక్కడెక్కడ ఇప్పుడు ఏం నడుచున్న వ్యక్తులకి ఎక్కడెక్కడైతే మనకి ఈ శుక్రగ్రహము, గురుగ్రహము, ఇతర గ్రహాల యొక్క ప్రభావం పాజిటివ్గా ఉంటుందో ఆటోమేటిక్గా శనీశ్వరుడు మంచి వారిని కలిగిస్తాడు. ఎగ్జాంపుల్, మీ నాన్నగారు పొద్దున్న లేపుతున్నా మీరు లేవకపోతే పక్క నుంచి మీ అమ్మగారు వచ్చి నాన్న లే నాన్న, నాన్న అరుస్తాడు అని ఎలాగైతే చెప్పి మిమ్మల్ని లేపిస్తుందో, అంటే లేపి చదివిపిస్తుందో, అలాంటి తత్వం ఇతర గ్రహాల ప్రభావం ఉండి శనీశ్వరుడు శుభాన్ని కలిగిస్తాడు.
ఓకే. అయితే గురుగారు, అక్కడ ఒక చిన్న సందేహము. శని ఏ గ్రహం మీద ఉన్నా సరే, ఏ గ్రహం అంటే ఏ రాశి వారికి ప్రభావం చూపిస్తున్నా ముందు ఉన్న వారికి కానీ వెనుకున్న వారికి కానీ కాస్త శని ప్రభావం అనేది ఉంటుంది, అంటే నెగిటివ్గా సమస్యల పాలవుతుంటారని అంటారు కదా. మరి
శనీశ్వరుడి యొక్క శత్రుగ్రహాల మీదనే ఉంటుంది అది ఎక్కువ. శనీశ్వరుడికి శత్రుగ్రహం అనేది ముఖ్యంగా రవిని శత్రుగ్రహంగా చూసుకోవచ్చు, చంద్రుడికి అలా చూసుకోవచ్చు. అలాగే బుధగ్రహంతో ఉన్నప్పటికీ కూడా కొంత మీరు అన్నటువంటి ప్రభావం అంటే ఆర్థిక నష్టాన్ని కలిగిస్తాడు, వ్యామోహాన్ని కలిగిస్తాడు, అంటే అనవసరపు అక్రమ సంబంధాలు కలిగిన కారకుడు అక్కడే ఉంటాడు. ఈ తత్వం వల్లనే మనకి అనేక రకాల ఇబ్బందులు ఏర్పడుతుంది. మీరు అన్నట్టుగా రవి, చంద్ర, బుధగ్రహాల యొక్క ప్రభావంతో శనీశ్వరుడు ఉన్నప్పుడు శనీశ్వరుడు యొక్క డామినేషన్ వల్ల లేనిపోని అనవసరపు భావోద్వేగాలను కలిగిస్తాడు, ఆర్థిక నష్టాన్ని కలిగిస్తాడు, మద్యపాన సేవన చేస్తాడు, ఇలాంటివన్నీ చేస్తుంటాడు. కాబట్టి శనీశ్వరుడు మీరు చూడగానే అంటే ప్రస్తాంశం ఎటో పోయాం, కానీ ఇక్కడ శని త్రయోదశిలో ఉన్నాను, మీరు గుర్తుపెట్టుకోండి. ప్రేక్షకులు ఏమి శర్మగారు ఎటో వెళ్ళారు గురుగారు అనుకోకండి. శనీశ్వరుడి గురించి, శని త్రయోదశి గురించి మాట్లాడుతున్నాం మనం. కాబట్టి ఈ 28వ తేదీ డిసెంబర్ శనివారం రోజున వచ్చేటువంటి ఈ యొక్క శని త్రయోదశి అనేది ఎందుకు ఇంత ప్రత్యేక సంతరించుకుంది అంటే, శనివారం త్రయోదశి, త్రయోదశి రోజున శనీశ్వరుడి యొక్క భగవానుడికి జన్మ సంభవించింది కాబట్టి త్రయోదశి రోజు ఆయనకి ఇష్టమైనటువంటి తిథి కాబట్టి ఆ రోజు శనివారంతో త్రయోదశి కలిసినప్పుడు అది అద్భుతమైనటువంటి శనీశ్వరుడికి ఇష్టమైనటువంటి రోజుగా చెప్పబడింది. ఆ రోజు చేసేటువంటి శనీశ్వరుడి అభిషేకం, ముఖ్యంగా ఆయన చేయాల్సిన తైలాభిషేకం. మీరు అన్నట్టుగా శనీశ్వరుడు ఎటువంటి పూజలు చేస్తే మనకి శని త్రయోదశి రోజున అనుకూలంగా ఉంటుందని అడుగుతున్నారు కదా, అటువంటి స్థితి అనేది శనీశ్వరుడికి తిల తైలాభిషేకం, ఏదో మామూలుగా తీసుకొచ్చి పోయడం కాదు. రెండవది పాలు రేపు అన్ని కూడా కల్తీ, అంత కల్తీయే, మనుషులమే కల్తీగా ఉన్నాం కాబట్టి గ్రహాలు దేవుని పూజించేటువంటి పదార్థాలు కూడా మనం కల్తీవి పెట్టకుండా నిజమైనటువంటి నువ్వుల నూనె, అంటే మనము నల్ల నువ్వులు తీసుకువెళ్ళి గానుగ పట్టించి ఆ నువ్వుల నూనెతో కనుక స్వామివారికి అభిషేకం చేసి, నీకు లీటర్ల కొద్ది పోయమని చెప్పలా, ఒక 2 ఉద్ధరణీలు పోయండి, ఒక 2 చెంచాలు అనేవి స్నానం చేయించండి, నూనెతో స్వామివారికి శుభ్రంగా తొడవండి, శుభ్రంగా అలంకారం చేయండి, పంచామృతాలతో అభిషేకం చేయండి. అలాగే స్వామివారికి నలుపు రంగు వస్త్రాల్ని మనకి గోల్డ్ కలర్ అంచున్నటువంటి వస్త్రం కట్టాలి ఆయనకి, ఒట్టి నలుపు కట్టకూడదు.
ఓకే ఓకే, అంచు ఉండాలి
ఖచ్చితంగా అంచున్నటువంటి వస్త్రం కట్టాలి. అది బంగారు వస్త్రం అంచున్నటువంటి వస్త్రము కట్టడం ఆయనకి ఇష్టం, అది ఆయనకి అది చాలా ఇష్టమైనటువంటి వస్త్రం. అది ఆ వస్త్రం కట్టుకోవడం వల్ల సంతృప్తి. వస్త్రం అసలు వస్త్రం యొక్క ప్రాముఖ్యత అంటే సర్వపాపాలన్నీ కూడా వస్త్రం యొక్క అంచులో ఉంటాయి.
సర్వ పాపాలన్నీ కూడా వస్త్రపు అంచులో ఉంటాయి. అందుకే ఆడవాళ్ళని అమ్మ మీరు తిరుగుతున్నప్పుడు చెంగులు లోపల దోపుకోండి, బొడ్లో దోపుకోండి చెప్పడం కారణం ఇదే. ఎందుకు? కొంగులో సమస్త పాపాలు ఉంటాయి. ఇప్పుడు మేము కూడా మా దోతిని కానీ గోచి కానీ గోచరగా పెట్టుకోవాల్సిందే, అంచులు బయట కనపడకూడదు, ఇలా కండువా పైకేసుకోవాల్సిందే. కాబట్టి అలా వేసుకోవడం అంటే సర్వ పాపాలు అనేవి మనం ఇతరుల మీద పంపకుండా ఉంటాం. మనం అలా వదిలిపెట్టడం వల్ల ఆ పాపాలన్నీ ఇతరులకి అంటుకొని మన వల్ల వాళ్ళు నష్టపోయే అవకాశం. కాబట్టి మన పాపాన్ని మనమే తుడుచుకోవాలి, మన పాపాన్ని మనమే కడిగేసుకోవాలి అనేటువంటి భావనతో మనకి అంచులున్నటువంటి ఆయన కట్టే అంటే అటువంటి వస్త్రాన్ని కట్టాలి. ఎందుకు? పాప సంహరణ కలిగించేవాడు భగవంతుడు కాబట్టి ఏ భగవంతుడు సరే అంచులేనటువంటి వస్త్రం కట్టకూడదు. ఎవరికైనా దానం ఇచ్చినప్పుడు కూడా అంచులేని వస్త్రము దానం ఇవ్వకూడదు, అంచున్న వస్త్రమే దానం ఇవ్వాలి.
అంటే ఫలితం ఉండదంటారా గురువుగారు?
అంతే. సమస్త ఫలితాలు ఏముండవు మీకు. వస్త్రద్వయం అందులో వస్త్రం ఇచ్చినప్పుడు రెండు ఇవ్వాలి. ఇప్పుడు శనీశ్వరుడు కూడా కింద ఒక దోతిలాగా పైన కండువలాగా రెండు వేయాలండి.
రెండు. ఓకే.
రెండు ఆయనకు అలంకారం చేసి గంధమాల అంకుతం చేయాలంటే గంధం అలంకారం చేయాలి, స్వామివారికి అర్చన చేయాలి, అష్టోత్తరం చదవాలి, శనీశ్వరుడి అష్టోత్తరం చదువుకోవాలి. ఇవి ఏ సమయంలో చేస్తే మంచిది అంటే అసలు ఏ రాశుల వారు చేయాలి? ఇప్పుడు ఇందాక నేను ప్రారంభంలో చెప్పాను, అనేక మంది పండితులు చెప్తున్నటువంటి విధానంగా మకర కుంభ మీన రాశుల వారికి ఏలినాడు శని, వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని, కర్కాటక రాశి వారికి అష్టమ శని. ఈ ప్రభావం పోవాలంటే ఈ పూజలు చేయండి, నేను 5,000 మాత్రమే తీసుకుంటాను, 10,000 మాత్రమే తీసుకుంటాను, నేను ఈ కాశీలో యాగం చేస్తాను, గ్రహణ సమయంలో యాగం చేస్తాను, శనీశ్వరుడి పీడపోతుంది. అక్కర్లేదు, మీరేం చేయక్కర్లేదు. హాయిగా మీరు నవగ్రహ దేవాలయానికి వెళ్ళి శని త్రయోదశి రోజున ఉదయకాలంలో మీకు నక్తం ఉండగలిగే ఓపిక ఉంటే, అంటే నీకు ఉపవాసం ఉంటారు, దాన్ని ఉపవాసం అంటే నక్తం, ఉపవాసం అంటే దేవుడి దగ్గరగా ఉండడం, నక్తం అంటే తినకుండా ఉండడం. ఏదైనా తినకుండా రెండు పళ్ళు తిని మీరు నక్తంగా ఉండగలిగితే ప్రదోషకాలంలో చేస్తే మంచిది. శని త్రయోదశి రోజున ప్రదోషకాలంలో కనుక మనకు శనీశ్వరుడు పూజ చేస్తే ఈశ్వర అనుగ్రహం చేత తొందరగా మనకి ఆర్థిక లాభం కూడా కలుగుతుంది. అంటే పొద్దున చేస్తే కలగదా అని కామెంట్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. పొద్దున చేస్తే శుభమే, నక్తంగా ఉండాలి చేయగలిగితే సాయంకాల సమయంలో చేస్తే ఇంకా మాకు విశేషమైన ఫలితం కలుగుతుంది అని చెప్పడం వరకే. ఇప్పుడు మీరు ఒక ఆర్జీ ఇవ్వాలి, ఎవరికైనా ఒక మినిస్టర్ దగ్గరికి ఆర్జీ ఇవ్వాలి, మినిస్టర్ గారికి ఇవ్వడం, మినిస్టర్ కలిసిన తర్వాత ఆయన పిఏకి ఇచ్చిన తర్వాత అది ఏమవుతుందో మనకు తెలుసు ఆ విషయం, అది ఏ చిత్తపుట్లు కొలుతుందో మనకు తెలుసు ఆ విషయం. ఆ పిఏకి ఇవ్వడం కన్నా నేరుగా మన మంత్రి గారికి ఇచ్చేస్తే మీ అదృష్టం బాగున్న రోజు ముఖ్యమంత్రి గారు కనిపించిన ముఖ్యమంత్రి చేతిలో పెడితే ఆర్జీని వెంటనే సమస్య పరిష్కారం అవుతుందిగా లాగన్నమాట. మనము ప్రదోషకాలను చేసుకునే పూజకి అత్యంత ఫలితం పొందుకునే అవకాశం. కాబట్టి మన అదృష్టం కొద్ది సాయంకాలం వరకు ఓపిక ఉండగలిగితే సాయంకాల సమయంలో స్వామివారికి అభిషేకం చేయవచ్చును, అర్చన చేయవచ్చును. ఇంకొంతమంది పండితులు ఇంకా కొంతమంది ఏంటంటే మీరు శనీశ్వరుడు పూజ చేసిన తర్వాత వస్త్రాన్ని అక్కడ వదిలిపెట్టేయాలంటాడు. ఎక్కడ చెప్పారా మీకు? ఏ శాస్త్రంలో చెప్పారా మీరు? నాకు చెప్పాలి ఆ విషయం అంటా నేను. అది ఏ శాస్త్రం లేదు. శనీశ్వరుడు వెళ్ళిన తర్వాత వస్త్రాలు వదిలేయాలి, వెంటనే కాళ్ళు కడుక్కొని వేరే దేవాలయానికి వెళ్ళాలి.
అదే అడగబోతున్నాను గురువుగారు, కాళ్ళు కడగాలి, కాళ్ళు కడిగాకే శివయ్య దర్శనం చేసుకోవాలంటారు, అదే నిజంగా వాస్తవమేనా?
అసలు ఎక్కడ కూడా ధర్మశాస్త్రంలో అటువంటి లేదు. ఇప్పుడు ఇది భగవంతుడు, నవగ్రహాలు కూడా భగవంతుడేగా.
అవును.
సరే, ఇప్పుడు నేను నవగ్రహ దేవాలయానికి వెళ్ళి కాళ్ళు కడుక్కోమన్నవారు, సరే నేను కడుక్కుంటాను. ఇంట్లో సత్యనారాయణ వ్రతం చేస్తున్నాము. ఇంట్లో పంతులు గారు సత్యనారాయణ వ్రతం పీటలో ఏం పూజ చేస్తాడు అంటే మంత్రంలో ఉంది నవగ్రహ పూజ, అష్టదిక్పాలక పూజ, పంచలోకపాలక పూజ ఉంది. సరే, అవన్నీ పక్క పెడదాం. నవగ్రహ పూజ ఉందిగా, అందులో శనీశ్వర పూజ చేశాంగా.
ఉంది.
శమగ్నిరగ్నిభిస్కరశ్చన్నస్తపదు సూర్య శంవాతో వాత్వరపా అపస్థిత యమాయ సోమగుం సురుత యమాయ జూతాభి యమగుం హయజ్ఞో గచ్చగ్నిదూతో అలంకృత ప్రజాపతేన త్వదేతాన్యన్యో విశ్వాజాతాని పరితా బభూవ యత్కామాస్తి దూతమస్తన్నో అస్తు వైగుస్యామపతయోరయీణాం. ఈ మంత్రం చెప్పి శనీశ్వర ఆవాహనం చేసావుగా. మరి ఆయన చేస్తే ఇప్పుడు స్నానం చేసి వెళ్తావు అక్కడికి, మరి సత్యనారాయణ పూజ చేయడానికి మళ్ళీ వెళ్ళి కాళ్ళు కడుక్కొని వచ్చి పూజ చేస్తావా? ఇక్కడ లేనటువంటి స్థితి అక్కడెందుకు వచ్చింది? నాకు దీనికి సమాధానం చెప్పాలి.
అది నాకు డౌట్ గురువు గారు, ఎందుకు అక్కడ ఉన్న అర్చకులు కూడా కాళ్ళు కడుక్కొని వచ్చి మొక్కమని చెప్తున్నారు? ఈ మధ్య కాలంలో రెగ్యులర్ గా చూస్తున్నాం ఇది.
ఇది అది అతి సర్వత్రా వర్జయేత్. ఇటువంటి అతి అనేది ఆ కాళ్ళు కడుక్కొని చెప్పిన బ్రాహ్మణ్ణి అడగాలి మనం. ఏమంటే ధర్మం చూపించండి, ఇక్కడ రోజు చెప్తున్నా కదా, ఆ సెంటెన్స్ తీసుకో పెట్టండి మా ముందర. ఈ సూత్ర ప్రకారంగా కాళ్ళు కడుక్కోమని చెప్పేసి ఎక్కడ కూడా మీరు నవగ్రహ దగ్గరికి వెళ్ళినప్పుడు, శనీశ్వరుడి దగ్గరికి వెళ్ళినప్పుడు కాళ్ళు కడగాల్సిన అవసరం లేదు. హాయిగా మీరు దానం ఇస్తే కాళ్ళు కడగాలి. నవగ్రహ దేవాలయానికి వెళ్ళావు, శని పూజ చేయించావు, నల్ల నువ్వులు దానం ఇచ్చావు బ్రాహ్మడికి, అప్పుడు కాళ్ళు కడుక్కోవాలి. ఎందుకు? నువ్వు ఇచ్చిన సర్వం బ్రాహ్మడికి దానం చేశానన్న భావనతో కాళ్ళు కడుక్కొని నోట్లో నీళ్లు పోసుకొని పుక్కిలించి ఉమ్మేసి మళ్ళీ స్వామివారి దర్శనం చేసుకోవాలి. దానం ఇస్తే కాళ్ళు కడుక్కోవాలి, అది ఉంది సూత్రంలో.
ఓకే, ఇవ్వకపోతే అవసరం లేదంటారు.
నువ్వు పూజ చేసుకున్న తర్వాత దండం పెట్టుకోవడానికి ప్రదక్షిణ చేసి మళ్ళీ కాళ్ళు కడుక్కోవడం ఎందుకు? మరి వీళ్ళ ప్రతిఫలం ఏమైనట్టు?
అది అక్కడితోనే వెళ్ళిపోతుంది.
ఆ ఫలితం అక్కడే అయిపోతుంది. కాబట్టి నవగ్రహాల యోగం కావాలి. నవగ్రహాలు బాగుంటేనే జాతకం బాగుంటుంది, జాతకం బాగుంటేనే భగవంతుని చూడొచ్చు. నువ్వు భగవంతుని సేవ చేయాలన్నా, చూడాలన్నా, ఆ దేవాలయం కట్టేయాలన్నా నీకు బలం ఉండాలిగా. నువ్వు నవగ్రహాల బలం నీ జాతకంలో లేకపోతే నువ్వు ఏం గుడి కడతావు, ఏం శుభం చేస్తావు, ఏం సనాతన ధర్మాన్ని కాపాడతావు? కాబట్టి అక్కడ నవగ్రహ దేవాలయం శనీశ్వరుడికి చేసిన పూజ తర్వాత కాళ్ళు కడుక్కోవాలి, బట్టలు ఇప్పేసేయాలన్నటువంటి భావన లేదు. అది ఏ శాస్త్రంలో చెప్పబడలేదు. హాయిగా మీరు నేరుగా శివయ్య దగ్గరికి వెళ్ళవచ్చు, విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళవచ్చు, అమ్మవారి దగ్గరికి వెళ్ళవచ్చు, నమస్కారం చేసుకోవచ్చు, వారి కొబ్బరికాయలు కొట్టవచ్చు, వాళ్ళకి అభిషేకాలు చేయవచ్చు. కాబట్టి మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. హాయిగా మీరు ఇటువంటి shani trayodashi పూజ చేసుకోవడం వల్ల ప్రయోజనం ఉంటుంది. ఇక జన్మజాతకంలో కనుక మనకి శని దోషం ఉన్నప్పుడు, అంటే శనీశ్వరుడు యొక్క మహాదశ ఉన్నప్పుడు ఎలా తెలుస్తుంది, దాన్ని ఎలా కనిపెట్టాలి మనం అంటే, శనీశ్వరుడి ప్రభావం మనకి రెండు రకాలు తెలుస్తుంది. ఒకటి మానసిక వైకల్యం, మానసికమైనటువంటి పూర్తి వైకల్యాన్ని పొందుకునేటువంటి అవకాశం. రెండవది మనకి ఆర్థికమైన నష్టాన్ని. ఈ రెండు ప్రభావాలు మనకి ఎక్కువగా ఉంటాయి. ఈ రెండు ప్రభావాలతో మనం కనిపెట్టేయచ్చు. మానసికంగా ఏదైనా ఇబ్బంది కలుగుతుంది, ఇంట్లో చికాకులు ప్రారంభమైనాయి, దానివల్ల ఇబ్బంది పడుతుంది. అలాగే ఆర్థిక విషయాల్లో అరే నిన్ననే 1,00,000 రూపాయలు ఇచ్చాయండి, వాళ్ళకల్లా నాకు 50,000 దగ్గర ఉన్నాయి, 50,000 ఏమైనా తెలియదు, నేనే ఇచ్చానండి. ఎవరికి ఇచ్చావు? పాలోడికి ఇచ్చాను, పెరుగోడికి ఇచ్చాను, పళ్ళోడికి ఇచ్చాను, గుళ్ళో దానం చేశాను, కిరణ్ శర్మకి ఇచ్చాను, ఓకే. బట్ ఎందుకు ఇచ్చానో తెలియదు, వృధాగా ఖర్చు అయిపోయింది అది.
అన్నటువంటి భావన. అంటే 50,000 రూపాయలు ఖర్చు అయిపోయింది ఒక రోజులో. అంటే ఎటువంటి అకస్మాత్తుగా ఖర్చు అవుతున్న విషయం, అకస్మాత్తుగా ఇంట్లో చికాకులు ఏర్పడడం, అకస్మాత్తుగా మానసికంగా వికల్పం ఏర్పడడం, ఇవన్నీ కూడా శనీశ్వరుడిని కనిపెట్టడానికి చిన్న ఉదాహరణలు ఇవి. అంటే చిన్నగా తెలుసుకునే అవకాశం. ఇలా ఉన్నప్పుడు వెంటనే మనం వెళ్ళాల్సింది నవగ్రహ దేవాలయానికి వెళ్ళి స్వామివారిని మనస్ఫూర్తిగా అర్చన చేసుకొని, ఇంకోటి పంతులు గారు లేరు, మీరే మనకి ఇవాళ రేపు అదృష్టం కొద్ది సోషల్ మీడియా ఉంది కదా, మన సుమి టీవీ దాంట్లో కూడా ఉన్నాయి, శనీశ్వర అష్టోత్తరం ఉంది, తీసే శుభ్రంగా శనేశ్వరాయ నమః, భగాయ నమః, భవనేత్రాయ నమః, శుభ్రంగా స్వామివారికి అష్టోత్తరాలు, మందాయ నమః, మందగమనాయ నమః అనేటువంటి మంత్రాలు నామాలు ఉంటాయి. ఆ నామాలు చదవండి. నామాలకి ముందు ఈ మధ్య చేస్తున్న అందరూ కూడా ఓంకారం చెప్తున్నారు. ఓంకారంతో చెప్పకూడదు, అది నిష్ఫలం, అది మూలమంత్రం.
ఓకే.
ఓం అనేది బీజాక్షరం. అది దీక్ష తీసుకొని మంత్రోపాసన చేసి కొన్ని కోట్లు జపం చేసిన తర్వాత ఓంకారాన్ని పలకాలి. కాబట్టి అది ఆ అక్షరం పలకకూడదు.
ఓకే.
కాబట్టి ఏం చేయాలి? తప్పకుండా మందాయ నమః, శనీశ్వరాయ నమః అంతవరకు నమః చెప్పుకోవచ్చుగా. ఆ నమః అనేది నీకు నేను అర్పణ చేస్తున్న భావన. కానీ అలా చేసుకోవడం వల్ల ప్రయోజనం ఉంటుంది. అలాగే పూజ అయిపోయిన తర్వాత ప్రాతకాలంలో కానీ లేదా రాత్రి సాయంత్రం సమయంలో కానీ పూజ చేసుకున్న తర్వాత నల్లను దానం ఇవ్వచ్చా? తప్పకుండా నల్ల నువ్వులు, గళ్ళుప్పు, ఏదైనా ఇనుప మూకుల్లో నల్ల నువ్వులు పెట్టి ఇవ్వచ్చును. నలుపు వస్త్రాన్ని అలాగే తాంబూలంతో సహితంగా బ్రాహ్మడికి దానం ఇవ్వడం వల్ల ప్రయోజనం ఉంటుంది. శనీశ్వరుడి యొక్క పీడా పరిహారం కలుగుతుంది. శనీశ్వరుడి అనుగ్రహాన్ని పొందుకునే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి.
గురువుగారు మరి సాయంకాలం వేళ ఇవ్వచ్చా? అంటే మామూలుగా ఇవ్వకూడదు అంటారు కదా, నక్తంగా ఉంటే ఇవ్వచ్చు.
అదే అంటున్నా, నక్తముగా ఉంటే, నక్తముగా ఉండి అంటే ఏమి తినకుండా ఉన్నప్పుడు ఇవ్వచ్చు. అంటే నీ యొక్క శరీరంలో పొద్దున్న నుంచి సాయంత్రం వరకు భగవాన్ అదే ఉంది కదా, శనీశ్వరుడి భావన, ఈశ్వరు అనుగ్రహము, విష్ణుమూర్తి పూజ మనసు అనుకుంటూనే ఉన్నారుగా.
అవును అవును.
ఓకే, సాయంత్రం నేను గుడికి వెళ్ళాలి, సాయంత్రం గుడికి వెళ్ళాలి, గుడికి ఎందుకు వెళ్తున్నావు అనేటువంటి భావన లోపల ఏంటి? శనీశ్వరుడు పూజ చేయాలి, అక్కడ విష్ణుమూర్తి దండం పెట్టుకోవాలి, అమ్మ దండం పెట్టుకోవాలి, అప్లికేషన్ ఇవ్వాలి అక్కడ, ఈ భావన వెళ్తాం కదా.
ఓకే ఓకే.
కాబట్టి అలాంటి ఉదయం నుంచి సాయంత్రం వరకు నీకు భక్తి భావనే ఉంది లోపల నుంచి.
అవును.
కాబట్టి ఆ నిరంతర భక్తి భావన కంటిన్యూటీ వస్తున్నాను. సాయంకాలం సమయంలో ఇవ్వచ్చు. ఇప్పుడు మీరు అన్నారు ఒక మాట, సాయంత్రం ఇవ్వద్దన్నారు కదా అంటారు. సపోజు గ్రహణం రాత్రి వచ్చింది, సపోజ్ రాత్రి ఇప్పుడు చంద్రగ్రహణం రాత్రి వచ్చింది 10ంటికి, మరి గ్రహణ సమయం దానం అని చెప్పారుగా, మరి అది ఎప్పుడు పనికి వస్తుంది, ఎలా పనికి వస్తుంది గ్రహణం అప్పుడు?
అవును.
అంటే దేనికైనా శాస్త్రం అనేది మనం విచ్చలవిడిగా మార్చుకోవడానికి లేదు. ఆ ఉన్న శాస్త్రాన్ని కంటిన్యూటీకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది.
ఓకే గురుగారు.
సాయంకాల సమయంలో గృహప్రవేశం అయింది. గృహప్రవేశ సమయంలో మనం అనేక దానాలు ఇవ్వాలి.
అవును.
గృహప్రవేశ సమయంలో అనేక దానాలు ఇవ్వాలి. ఆ దానాలు ఇవ్వడం అనేది రాత్రిపూట అయితే రాత్రిపూట దానం ఇవ్వట్లేరా? కాబట్టి ఇవ్వకూడదని చెప్పలేదు. కానీ నువ్వు భోజనం చేసి శుభ్రంగా తినేసి నేను దానం ఇచ్చేస్తాను, 2 పెగ్గులు వేసుకుని దానం ఇవ్వచ్చా పంతులు గారు, 4 ముక్కలు తిని దానం ఇవ్వచ్చా గురుగారు? యద్భావం తద్భవతి. నువ్వు ఏ పని చేస్తున్నావో ఆ ప్రతిఫలం పొందుకుంటావు.
అదే వచ్చేసి.
కాబట్టి ఆ భావంతో కాకుండా ఏదైతే నన్ను మంచి వృద్ధిలోకి రావడానికి, విద్య, ఉద్యోగ, వ్యాపారంలో వృద్ధి పొందడానికి భగవత్ స్వరూపంగా భావించి బ్రాహ్మణుడికి నేను దానం చేస్తానని చెప్పిన భావనతో విష్ణుమూర్తి రూపంలో ఆయన ఈశ్వర రూపంలో ధ్యానం చేసి ఆయన దానం ఎవరికి ఇస్తున్నారు? నేను ఈశ్వరుడికి ఇస్తున్నాను.
నా సమస్త పీడా పరిహారాలు పోగొట్టుకునే ప్రయత్నం చేయాలన్నట్టు భావంతో ఇస్తే తప్పకుండా ఆ దాన ప్రతిఫలం శని త్రయోదశి మహాప్రతిఫలాన్ని పొందుకునే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఈ శని మహాత్రయోదశి వినియోగించుకోండి, అద్భుతమైన ప్రయోజనాన్ని పొందుకుంటారు. సాయంకాల సమయం చేస్తే మంచిది. ఉదయం అంటే సాయంత్రం ఆఫీస్ ఉంటుండొచ్చు, కాదు పొద్దున చేసినా మీకు చాలా మంచిది, అనుకూలంగా ఉంటుంది. ఈ శని త్రయోదశి విశేషంగా కలిసి వచ్చేది సినిమా వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. అలాగే మనలాంటి సోషల్ మీడియా వాళ్ళకి కూడా ఈ శని బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే ఆ నక్షత్రం అద్భుతంగా ఉంది ఆ రోజు, అంటే శుభ నక్షత్రం వల్ల మీకు అనుకూలత ఉంటుంది. వాళ్ళు తప్పకుండా చేయండి.
సో చాలా మంది భయపడే విధంగానే ఉంటుంది. శని అంటే మనకు అన్ని సకల శుభాలు కలుగజేసేవాడైనా కూడా కొంచెం నెగిటివ్గా ఉంటుంది. సో వాళ్ళకున్న సందేహాలని చాలా చక్కగా మీ విశ్లేషణతో నివృత్తి చేశారు గురుగారు. ధన్యవాదాలు.
సర్వే జనా సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.